ఈ దినపు ప్రార్థనలు ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాలు వందనములు తెలియజేస్తున్నా. ఈరోజు దేవుడి వాక్యం దగ్గరకు వచ్చిన మీ అందరినీ దేవుడు దీవించును గాక. వాక్యము బ్రతికిస్తుంది కాబట్టి ఆ వాక్యం దగ్గరకు వచ్చిన మీరు ప్రతిరోజు ప్రతిదినము కూడా ఎంత ఉల్లాసమును ఉత్సాహమును దేవుడి సన్నిధిలో జీవజలపు ఊటలతో ప్రభు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 147వ వాక్కులో ఒక మాట చదివి ప్రభుకు మరి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకునే వారి ఉందాం. తెల్లవారక మునుపే మొరపెడి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. స్తోత్రం, హల్లెలూయా. తెల్లవారక మునుపే మనం ఏం చేయాలంట? మొరపెట్టాలి. దేవుడి మాటలు యందే మనము ఆశ పెట్టుకొని ఉండాలంట. మనుషుల మాటల వైపు ఆశ పెట్టుకుంటే అంతలోనే మనం పడిపోతాము. కాబట్టి ఆశలన్నీ యేసయ్య వైపు, ఆశ పడుచున్న ప్రాణమును దేవుడే మేలుతో తృప్తి పరుస్తూ ఉంటాడు. తెల్లవారుజామున నువ్వు మొరపెట్టడం నేర్చుకో. దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. ఊహకు మించిన ఉన్నతమైన కార్యాలు జరిగిస్తాడు. నీ కుటుంబంలో జరిగిస్తాడు, నీ బిడ్డల పట్ల జరిగిస్తూ ఉంటాడు, నీవు చేయుచున్న పనులు జరిగిస్తూ ఉంటాడు. నీ ఒక ఉన్నతమైన స్థితిలో ఉంచుట కొరకు ప్రభు అద్భుతమైన కార్యములు జరిగిస్తాడు. అయితే నీవు దేవుడికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. మొదటి ప్రాధాన్యత ఇచ్చుట ద్వారా, మొదటగా దేవుడికి మొరపెట్టుట ద్వారా నీ కుటుంబంలో దేవుడు చాలా అంటే చాలా మేళ్లు కూడా జరిగిస్తూ ఉంటూ ఉంటాడు. కాబట్టి జరిగిస్తాడు, జరిగించబోతాడు, జరిగించాలి అని కోరుకొని ఉండొచ్చేమో, కానీ మొదటి ప్రాధాన్యత దేవుడికి ఇవ్వకపోతే నువ్వెంత ఆశించినా ఎలాగనుకున్నా అవన్నీ శూన్యం అనే విషయాన్ని మర్చిపోకూడదు. మొదట నీవు దేవుడికి ప్రాధాన్యత. రేయి మొదటి జామున మొరపెట్టినప్పుడు దేవుడి యొక్క కృపకు పాత్రురాలివి, పాత్రుడు అవుతావు. అది సత్యం. దేవుడు మనతో చెప్తున్నటువంటి అద్భుతమైన అమూల్యమైన మాట. మన ఆది పితరులు కూడా తెల్లవారుజామున ఎన్నో మార్లు మరి మొరపెట్టి ఉన్నారు. ఇంకనూ చీకటిగా ఉండగానే ప్రభు సమ్ముఖములో మగ్దలేని మరియయు కూడా వేరొక మరియయు కూడా యేసు ప్రభుని వెతుకుట కొరకు వెళ్ళి ఉన్నారు. ఆ విషయాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. దేవుడి యొక్క వాక్యము గొప్పది. దేవుడి యొక్క మాటల మకరందాన్ని ఆస్వాదించాలి. దేవుడి చూడాలన్న ఆశ నీలో ఉంటే దేవుడు అద్భుతాన్ని జరిగించును గాక. ఆమేన్. నీ మాటల మకరందముపై నా మనస్సు ఉండులాగున నువ్వు సహాయము చేయి. నీ మాటల యందే నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీ మాటల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను. నీ మాటల మకరందాన్ని నేను ఆస్వాదించాలనుకుంటున్నానని ప్రభు దగ్గర నువ్వు అడిగినట్లయితే దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు నీ పక్షమున కార్యం జరిగిస్తాడు. కీర్తనకారుడు మాట్లాడిన రీతిగా మొరపెట్టే జీవితము నీకుంటే ఆశపడుతున్న ప్రతిదీ కూడా పొందుకుంటావన్న విషయాన్ని ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. అడగాలి, అడగంది అమ్మైనా కూడా అన్నం పెట్టదని దేవుడి యొక్క మాట మనకు ఈరోజు అడుగు, అడిగిన వెంటనే నీకు తల్లి అయి తండ్రి అయి ఆదరించి అక్కున చేర్చుకొని ఏ నాటికి కావాల్సినది ఆనాటికి సమృద్ధి జీవము చేత ప్రభు నిన్ను నింపుతాడు. ఆత్మీయ ఆహారము చేత ప్రతిదినము నిన్ను నింపుతాడు. శరీర సంబంధమైన ఆహారాన్ని దేవుడు అడగకపోయినా అనుగ్రహించే దేవుడు కాబట్టి, నీ అక్కర్లన్నీ తీర్చే దేవుడు కాబట్టి రేయి మొదటి జామున మొదట నీవు మొరపెట్టుము. అప్పుడు దేవుడు నీ పక్షమున కార్యం జరిగిస్తాడు. అప్పుడు దేవాది దేవుడు నీతోటే ఉంటాడు. ఆశపడిన ప్రతి ఈవిని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఏ కోరిక, ఏ ఆలోచన, ఏ ఇచ్చతో నీవు ఉన్నావో అది దేవుడికి యోగ్యకరంగా, అంగీకారంగా, ఇష్టకరంగా ఉంటే ఖచ్చితంగా దేవుడు నీకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను. స్తోత్రం, హల్లెలూయా. ప్రభు గొప్పవాడు. ఆయన సముఖంలో మనము అడిగేవారిగా ఉండాలి, మొరపెట్టేవారిగా ఉండాలి. రేయి మొదటి జామున తెల్లవారుచుండగానే ప్రభు దగ్గర మనము ప్రార్థన చేయాలని ప్రభు పేరట కూడా మీకు తెలియచేస్తూ మరొక పల్లవి పాట పాడుతూ ప్రభు నామమును ఘనపరిచే వారిగా ఉందాం. స్తోత్ర. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతుని, నీ రక్తాభిషేకము కడిగెనే నా ప్రాణాత్మ శరీరమును. ప్రతి ఉదయమున నీ కృపలో నేను ఉల్లసింతునే, నీ రక్తాభిషేకము కడిగెనే నా ప్రాణాత్మ శరీరమును. నా విమోచన గానము నీవే నీవే, నా రక్షణ శృంగము నీవే. నా విమోచన గానం నీవే నీవే, నా రక్షణ శృంగము నీవే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, చూడనా ఊరుకనే నిలచి నీ పరాక్రమ కార్యములు. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తి పరచనే. యేసయ్యా నీతో సహజీవనము నా ఆశలు తీర్చి తృప్తి పరచనే. పాడనా మౌనముగానే స్తుతి కీర్తన, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపురమైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి ఉదయమున ప్రభా నీ కృపలో మేము ఉల్లసించే భాగ్యమును మీరు మాకు అనుగ్రహించండి. రేయి మొదటి జామున మొరపెట్టే భాగ్యమును మీరు అనుగ్రహించండి. నీ రక్తాభిషేకమును ప్రభా మా ప్రాణాత్మ శరీరములను కడుగునట్లు మీరు సహాయము చేయమని అడుగుచున్నా. మా ప్రాణాత్మ శరీరములు నీ వాక్యము చేత నింపబడినట్లు మీరే కృప చూపి సహాయము చేయమని అడుగుచున్నా. మమ్మల్ని విమోచించే దేవుడు నీవు, మమ్మల్ని రక్షించే రక్షణకర్తవైన దేవుడు నీవు, మా పక్షమున యుద్ధము చేయగలిగిన దేవుడు నీవైనందుకు స్తోత్రములు. నీ పరాక్రమ కార్యములు ప్రభా మేము కనులార చూచినట్లు ప్రభా మా ఆశలన్నీ కూడా ప్రభ తీర్చి ప్రభా మమ్మల్ని తృప్తిపరిచి నీ కొరకు ప్రభ వేగిరపడే ధన్యత కృపను ప్రభా నాకును మాకును మా అందరికీ కూడా మీరు అనుగ్రహించండి ప్రభా. రేయి మొదటి జామున ఎంతమంది బిడ్డలైతే మొరపెడుతున్నారయ్యా, ఎంతమంది బిడ్డలైతే కన్నీరు కారుస్తున్నారో ప్రభా, ఏ అంశము కొరకు, ఏ ఉద్దేశముతో ప్రభా, ఏ ప్రణాళికతో ప్రభా, ఏ కోరికతో వారైతే మొరపెడుతున్నారో నువ్వు ఎరిగిన దేవుడో, చూస్తున్న దేవుడో, వారి పక్షమున వారికి కావాల్సిన ఈవులు ప్రభా మీ యొక్క నామములో మీ యొక్క కృపలో మీరు అనుగ్రహించి సహాయములు చేయమని అడుగుచున్నా. ఆశపడిన ప్రతి ప్రాణమును మేలుతో తృప్తిపరిచి సహాయములు చేయమని అడుగుచు ప్రతి ఒక్క బిడ్డను మీరు చేతులెత్తి దీవించి ఆశీర్వదించి నీ కృపలో ఉల్లసించే భాగ్యమును మీరు అనుగ్రహించి సహాయములు చేయమని నన్ను నేను తగ్గించుకుంటూ నా దొడ్డు ప్రియరక్షకుడైన యేసు నామంలోనే ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.